Welcome to Ismart Salomi. తెలుగులో అతిపెద్ద reality show Bigg Boss Telugu season నైన్కు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. సీజన్ నైన్ను అంతకు మించి చేయబోతున్నారట. మరి ఈసారి కంటెస్టెంట్స్ ఎవరు, షో ఎప్పుడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bigg Boss world famous reality show. ఏ భాషలో అయినా ఈ కార్యక్రమానికి ఉన్న క్రేజ్ అందరికీ తెలిసిందే. హాలీవుడ్లో బిగ్ బ్రదర్ అయితే ఇండియాలో బిగ్ బాస్. దాదాపు ఇండియాలో పది భాషల్లో ఈ షో కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. మనందరికీ తెలిసి మాత్రం హిందీలో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో కొనసాగుతుంది. సౌత్లో మాత్రం ముందుగా కన్నడలో స్టార్ట్ అయింది. వాళ్ళు పదకొండు సీజన్లు కంప్లీట్ చేసుకుంటే సౌత్లో ఇతర భాషల్లో ఎనిమిది సీజన్లు కంప్లీట్ అయ్యాయి. ఈ క్రమంలో సీజన్ ఫైవ్ అండ్ సిక్స్ ఆడియన్స్ను బోర్ కొట్టించగా రేటింగ్ అమాంతం తగ్గిపోయింది. దాంతో సీజన్ సెవెన్ ఎయిట్కు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేశారు టీం. కాస్త కొత్తదనం చూపించి మళ్ళీ ఆడియన్స్లో పేరు నిలబెట్టుకున్నారు. లాస్ట్ సీజన్ ఎయిట్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వగా నిఖిల్ విన్నర్గా నిలిచాడు. ఇక Bigg Boss Telugu season nine కోసం అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఇక బిగ్ బాస్ ప్రేమికులకు శుభవార్త. ఇక విషయానికి వస్తే మన తెలుగులో బిగ్ బాస్ ఎనిమిది సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇందులో సీజన్ టూతో పాటు ఫైవ్ అండ్ సిక్స్ మాత్రం ఆడియన్స్ను కాస్త నిరాశపరిచాయి. బిగ్ బాస్ తెలుగు సీజన్ వన్కు ఎన్టీఆర్ హోస్ట్ చేయగా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక సీజన్ టూ నాని హోస్ట్ చేయగా డిజాస్టర్ అయింది. ఇక సీజన్ త్రీ నుంచి నాగార్జున బిగ్ బాస్ తెలుగుకు పర్మనెంట్ హోస్ట్లా మారిపోయారు. వరుసగా ఆయనే హోస్టింగ్ చేస్తూ వస్తున్నారు. తర్వాత బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్ను స్టార్ట్ చేయబోతున్నారట. ఇప్పటికే కంటెస్టెంట్స్ లిస్ట్ కూడా వడబోతకు స్టార్ట్ అయినట్లు తెలుస్తుంది. ఈసారి ఇంకాస్త త్వరగానే బిగ్ బాస్ను స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారట టీం. వీలైతే సమ్మర్లో స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. మే ఫస్ట్ వీక్లో Bigg Boss Telugu season nine start అయినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఈ ప్లాన్ కానీ వర్కౌట్ అవ్వకపోతే మళ్ళీ సెప్టెంబర్ సిక్స్కి Bigg Boss Telugu season nine start అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈసారి కంటెస్టెంట్లను కాస్త స్టార్డమ్ ఉన్న వాళ్ళను ట్రై చేస్తున్నట్లు తెలుస్తుంది. సీజన్ నైన్లో యాంకర్ వర్షిని పక్కాగా ఉంటుందని సమాచారం. వీరితో పాటు ఉదయ్ భాను కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ప్రస్తుతం నడుస్తున్న డ్యాన్స్ షోలో నుంచి కూడా ఫేమస్ పర్సన్స్ను బిగ్ బాస్ హౌస్లోకి తీసుకువచ్చే ప్రయత్నిస్తున్నారంట టీం. అంతేకాదు గత సీజన్ల నుంచి కొంతమంది వస్తున్నారట. ముఖ్యంగా సీజన్ సెవెన్, సిక్స్ నుంచి ఇద్దరేసి కంటెస్టెంట్లను కూడా తీసుకువస్తున్నారని సమాచారం. మరి ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ బిగ్ బాస్ సీజన్ నైన్ను మాత్రం చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు అన్నది మాత్రం నిజం.
కాస్త కొత్తగా ఉండేలా చూస్తున్నారట. అయితే ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో నాగార్జున హోస్టింగ్ కాకుండా ఎన్టీఆర్ హోస్ట్గా చూడాలని చాలామంది ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందనేది వేచి చూడాలి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు బిగ్ బాస్ సీజన్లో ఏ సీజన్ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.